ఇప్పుడు వీడు వీడైంటాడా లేక వాడైంటాడా? ఎవడైతే ఏంటి, లోపలికెళ్ళి సరెండర్ అయిపోవాల్సిందే. If your don't mind, can I spare some time? ఆ రోజు వేటయ్య గురించి మీతో ఒక విషయం చెప్పాను, గుర్తుందా? అదంతా కూడా పచ్చి అబద్ధం అంట. అది మాత్రమే కాదు, ఆ వేటయ్య సారు ఆడవాళ్ళు కాదు కదా, వాళ్ళ నీడను కూడా చూడరంట. బంగారం అంటే బంగారం, మేలిమి బంగారం అంట. కానీ ఆ చంద్రముఖి ఉంది, చంద్రముఖి వెరీ బ్యాడ్ క్యారెక్టర్ అంట. తన మీద ప్రాణం పెట్టుకున్న ఆ వేటయ్య కళ్ళు గప్పి ఎవరో నాట్యకారుణ్ణి అంతఃపురానికి ఒంటరిగా తీసుకుపోయి దొంగతనంగా సరసమాడే స్థాయికి బరి తెగించిపోయింది. ఒక మగాడికి ఉంపుడుగత్తి ఉండొచ్చు, కానీ ఒక ఆడదానికి మామ్ముండొచ్చు, బాంబుండొచ్చు, అది ఉంపుడుగాడు ఉండొచ్చా? ఇది తెలిసిన వేటయ్య కోపంతో రగిలిపోయి తల నరికి పారేశాడంట. నేనైనా అదే పని చేసుంటా.
ఇవన్నీ నేను నిన్ను అడిగానా?
ఊరికే సేఫ్టీకి చెవిలో వేసి పెడదామని. ఆహా, వీడి వేటయ్యే, వేటయ్యతోనే పెద్ద పోటుగాళ్ళ మాట్లాడానే. కాపాడరా వీరయ్య, వీరభద్రయ్య. అమ్మయ్యా.
ఏయ్, అదేంటి ఉంపుడుగాడు?
ఎడు తిరిగిన దయ్యాలుంటే ఎలా? మీరు ఇక్కడే ఉన్నారా? అదేంటంటే బా, నేనేమంటున్నానంటే ఆ చంద్రముఖి మేడం తప్పుడు మనిషి ఎలా అయి ఉంటారు? నాలుగుకి నరం లేదని అడ్డమైన వాళ్ళు నోటికొచ్చినట్టు వాగేయటమేనా? సరే, చంద్రముఖి మేడానికి ఉంపుడుగాడున్నాడని చూచాయిగా చెప్పారు. దానికి ఏంటయ్యా ఆధారం అని అడిగితే తడబడుతూ పారిపోయారమ్మా. నాకన్నానా నాకన్నానా నాక అయ్యో పలుసు పడిపోతుంది.
ఏయ్, నిన్ను ఒకే ఒక ప్రశ్న అడిగాను, గంట సేపటి నుంచి మాట్లాడుతున్నావు.
ఇంతలో గంట సేపు అయిపోయిందా? అమ్మో, వేలు ఎంత పొడుగుందో.
అన్నయ్య! అయ్యో, ఏమైంది అన్నయ్య?
సార్, లేవండి సార్, పైకి లేవండి.
అన్నయ్య, ఏమైంది? దెబ్బేం తగలలేదు కదా?
లేదు.
బావగారు, మామయ్య గారు, ఏమైంది? ఏమైంది మామయ్య గారు?
సడన్ గా జింక కొమ్ములు కింద పడిపోయాయి. ఇంకా నయ్యం సరైన సమయానికి మదన్ వచ్చి నన్ను కాపాడాడు. లేదంటే.
మీకేం కాలేదుగా?
అమ్మా, నేనేనమ్మా మావయ్యనేదో చేయబోయాను. అక్కడ కూర్చున్న నేను ఇప్పుడు ఇక్కడికొచ్చి నుంచున్నాను. ఈ మధ్యలో నేనమ్మా ఏదో జరిగింది.
లేదు, నువ్వేం చేయలేదు. ఇది పాతిల్లు కదా, అందుకే మేకులు లూజై పడుంటుంది.
కాదు, ఆ రోజు గుడికి వెళ్దామని కారులో బయలుదేరింది నేను. గుడికి వెళ్లకుండానే ఎలా తిరిగొచ్చానో నాకు తెలియట్లేదమ్మా. అందరూ ముగ్గు మీద నుంచున్నప్పుడు కూడా నాకేం జరిగిందో తెలియలేదమ్మా. ఈ ఇంట్లో నాకేనమ్మా ఏదో సమస్య. అంతా నా వల్లేనమ్మా, అంతా నా వల్లే జరుగుతుంది. అన్నిటికీ నేనే కారణం.
అవునే, ఈ ఇంట్లో జరిగే అన్ని సమస్యలు నీ వల్లేనే. నీ ఒంటి మీదకే చంద్రముఖి వస్తోంది.
దీనంతటికి కారణం నువ్వు మెడలో వేసుకున్నావే ఈ మువ్వే.
ఈ మువ్వని తన ఒంటి మీద నుంచి మీరు వేరు చేయగలరు, కానీ తన ఒంటి మీదకొచ్చెళ్లే చంద్రముఖిని వేరు చేయడం మీ తరం కాదు. మరోసారి ఆ చంద్రముఖి దివ్య శరీరాన్ని ఆవహించిందంటే ఈ మదన్ని చంపకుండా వదిలిపెట్టదు.
ఈ ఇంటికి మంచి చేద్దామని వచ్చిన మదన్ని నేను చంపుతానా? అది జరగదు, జరగకూడదు. వదలండి, వదలండి, నన్ను వదలండి, వదలండి.
చెప్పేది వినండి.
చంద్రముఖికి కావాల్సింది నా శరీరమేగా, నేనే లేకపోతే
నువ్వు పోతే మీ పూజ ఏకంగా ఆగిపోతుంది, తను అనుకున్నది నెరవేరుతుంది.
ఇవ్వండి.
వేటైన అంతం చేయకుండా చంద్రముఖి ఆత్మ శాంతించదు. వచ్చే దుర్గాష్టమికి చంద్రముఖి వేటయ్యగా భావిస్తున్న ఈ మదన్ని అంతం చేస్తుంది.
నన్ను కాపాడుకోవడం నాకు తెలుసు.
பாக்குறேன்டா பொறம்போக்கு.
Chandramukhi.
Kulasekara, உள்ளே வா. மறுபடி ஏன் இங்கு வந்தாய்? ஆலயத்தில் அவன் உன்னை அடையாளம் கண்டு விடுவானோ என்ற பயத்தில் என் உடம்பெல்லாம் நடுங்கிவிட்டது. அவன் பார்வையில் நீ பட்டிருந்தால்.
వస్తే రాని, చూస్తే చూడని, చావైనా బ్రతుకైనా నీతోనే చంద్రముఖి.
குலசேகரா, இன்றிரவு நாம் இங்கிருந்து தப்பி செல்ல இவர்தான் நமக்கு உதவி செய்வதாக கூறியிருக்கிறார்.
ధన్యవాదములక్క.
ఒకవేళ మీరు పట్టుబడితే
உயிரே போனாலும் சரி, உங்களை காட்டிக் கொடுக்க மாட்டோம்.
రాజావారు వస్తున్నారు, వచ్చేయండి అమ్మా. అయ్యో,
சற்று நேரம் இங்கே இரு. மகாராஜா, நானே உங்களை தேடி வருவதாக இருந்தேன். அதற்குள் தாங்களே இங்கு வந்து விட்டீர்கள்.
<laughs> దుర్గా, ఓం దుమ్ దుర్గాయ నమః. నా చెంతకు నీవే రానున్నావా? నమ్మ సఖ్యముగా లేదే చంద్రముఖి, నమ్మ సఖ్యముగా.
நான் உங்களுக்கு ஒரு பரிசளிக்க விரும்புகிறேன்.
పరిసా? బహుమతి ఇవ్వబోతున్నావా నాకా?
என் நாட்டியம் உங்களுக்காக மட்டுமே.
<laughs> అద్భుతం, అద్భుతం. నన్ను గౌరవించిన విధం అత్యద్భుతం. నన్ను ఆశ్చర్యములో ముంచెత్తి నీ నాట్యమునే నాకు బహుకరించావు. నేను కూడా నీకు బహుమతి ఇవ్వాలి కదా మరి. ఎవరక్కడా?
ఇవన్నీ నీ కొరకే.
எனக்கு இவைகள் மீதெல்லாம் என்றுமே நாட்டம் இருந்ததில்லை மகாராஜா.
నీకు వీటి మీద వ్యామోహము లేదని నాకు బాగా తెలుసు. అందువల్లనే నీవు ఏమాత్రమూ ఊహించని బహుమతిని నీకు ఇవ్వబోతున్నాను. తీసుకురమ్ము. ఈ బహుమతి నీ కొరకే చంద్రముఖి. ఈ రాత్రి నీవు ఇచ్చటి నుండి తప్పించుకుపోవుటకు వ్యూహం రచించి ఇచ్చిన తెలివైనది, ఊపిరాగి మూగబోయినది ద్రోహి. నేను చేసినది సరే కదా చంద్రముఖి?
போகத்தானே சொன்னேன்.
అయ్యయ్యో, ఏమైనది? రక్తం! నాతో ఉన్నవారు ఎంతో కిరాతకులు. పాపం గుణశేఖరుడు. అందమైన మగువుని ప్రేమించినచో ఇటులనే గాయపడవలను. గుణశేఖరా, అయ్యో పాపం. నాట్యమాడుటకు కాళ్ళు ఎంతో ముఖ్యమైనవి కదా, ఇలా గాయపరిచినారే. వీరిరువురు నాట్యమాడినచో రెప్పార్పకుండా అందరూ వీక్షించెదరంట. నేడు నేను వీక్షించెదను. ఏయ్, తక్షణమే నీ నాట్యము ఆరంభం కానిమ్ము.